చుండూరు పోరాటంలో అమరుడైన కొమ్మర్ల అనిల్ కుమార్ ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం నగరంలోని సిపిఎం కార్యాలయంలో జరిగింది. దళిత బహుజన ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరివి వినయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి Telangana S C S T commission chairman Bakki Venkateswararao హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చుండూరు ఉద్యమంలో అనిల్ కుమార్ తన ప్రాణాలను కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఊచకోతకు నిరసనగా అనిల్ కుమార్ ఏసీ కళాశాల వద్ద ఆందోళన నిర్వహించి పోలీస్ కాల్పుల్లో బలయ్యారని గుర్తు చేశారు. ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని దళిత బహుజనులంతా చైతన్యవంతంగా ముందుకు సాగాలని వక్తలు పిలుపునిచ్చారు.
ఈ రాయపాటి, బోయపాటి ఇట్లాంటి వాళ్ళు రావాలని ప్రయత్నం చేసి ఎవరిని ఊర్లోకి రానియలేదు. అంటే చాలా పకడ్బందీగా ఆ ఊర్లో శత్రువుని రానియకుండా చూడాలనే ప్రయత్నంలో ఉద్యమం ఒక అత్యంత ఎత్తుకెళ్ళింది. చాలామంది జాతీయ నాయకులు వచ్చి ఈ ఉద్యమానికి మద్దతు పలికారు. మరి ఇటువంటి ఒక గొప్ప ఉద్యమం చరిత్ర చుండూరు అనిల్ కుమార్ అంటే, పల్లె వీరుడంటే మొత్తం దళిత జాతికి ఒక స్ఫూర్తిదాతగా ఒక విద్యార్థి యువకుడు మాతో పాటు అతను వ్యక్తి అతను చదువుకుంటున్న.
తొంభై నాలుగు గంటల తర్వాత శవాలు దొరికింది. ఇది మన గతం. తొంభై నాలుగు సంవత్సరాలు తొంభై అంటే తొంభై తొంభై ఒకటిలో జరిగిన సంఘటన ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం మనకి ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత జిల్లా యంత్రాంగానికి ఎస్పీ కానీ కలెక్టర్ కానీ సమాచారం లేదు. ఆ రోజున అంతా ఇన్ఫర్మేషన్ బ్లాక్ అయిపోయింది. అధికారులు తెలియడానికి కూడా చాలా సమయం పట్టింది. జనం బీతాహంలో ఎటువంటి పారిపోయారు, చల్లాచెదరైపోయారు. దళితపేటపై దాడి చేస్తే పోలీసుల సహకారంతో జరిగినటువంటి ఒక పెద్ద దుర్మార్గమైనటువంటి సంఘటన ఇది. ఏ చరిత్రలోనే ఊహించలేని చరిత్ర ఇది. ఆ చరిత్రలో పోలీసులు చేసిన అనిల్ కుమార్ అట్లాంటి వ్యక్తిని టార్గెట్ చేసి చంపారు. ఇది చరిత్ర. అట్లాంటి అనిల్ కుమార్ అనేటువంటి వాళ్ళు ప్రాణాలు పోతాయని తెలిసినప్పటికీ కూడా ఆ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్న చెప్పారు, మీరు ఇంత పెద్ద పని అయిపోయింది, ప్రాణం బయటపడిందా, ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళ అమ్మ చెప్పింది. వాళ్ళ అమ్మ నాకు ఏం చెప్పాడంటే, నాకంటే నేను కొంచెం సన్నగా ఉన్నాను కాబట్టి పంటకాల దూకగలిగాను, దూకలేక కింద పడిపోయినటువంటి అబ్బాయి డేవిడ్ అని ఉంటాడు, దావీద్ అని ఉంటాడు. ఆ దావీద్ అనేవాడు చనిపోవటానికి కారణం ఏం లేదు, వాడు పంట పంటకాలం దూకలేకపోవటమే. దూ నేను దూకాను, వాడు దూకలే. ఆ దూకలేని కారణంగా వాడు దొరికాడు, వాడిని చంపారు. నేనే దొరుకుంటే నేనే చంపేవాడు. నేను కళ్ళారా చూశాను ఇది. అందుకని నేను ఆగస్టు ఆరునే చనిపోయినట్లు లెక్క.